Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ అండి.
This is Prasanna.
Hi hi.
Sir, thank you for inspiring so much, sir. Kalki movie is really very excellent. My question is, అందరం కూడా కల్కి ప్రాజెక్ట్ కే అన్నప్పుడు ప్రభాస్ గారినే అనుకున్నాం కల్కి అని. బట్ ఇప్పుడు ప్రభాస్ గారు కర్ణుడుగా కనిపిస్తున్నాడు. సో కల్కిగా ఏ హీరో రాబోతున్నాడని ఎదురు చూస్తున్నాము. అండ్ నెక్స్ట్, మహాభారతంలో చాలామంది ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. సో ఆ క్యారెక్టర్స్లో మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసిన క్యారెక్టర్ ఏంటి, ఎందుకు, ఏ పాయింట్స్లో ఆ క్యారెక్టర్కి మీరు ఇన్స్పైర్ అయ్యారు?
అంటే ఆ, ఇంకా ఇంకా ఆ, పొట్టలోనే ఉన్నారు. సో యాక్టింగ్ కాస్టింగ్ గురించి వెళ్ళలేదు ఇంకా. So and second part, I think Mahabharatam A character గురించి చదివినా, ఆల్మోస్ట్ సెకండరీ కా సెకండరీ క్యారెక్టర్స్ చదివినా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అండ్ వాళ్ళ బిల్డప్ ఉంటుంది. It's amazing. So వాళ్ళ వాళ్ళే మెయిన్ క్యారెక్టర్స్ అనుకుంటాం. That's the way Mahabharata is written and it's beautiful. But obviously, like so many people, and and very obviously because I put it, Karnudu is one of my favourite characters.
Okay sir. So Who is కల్కి సార్?
Nagi గారు.
కల్కిగా ఏ హీరో రాబోతున్నారు?
అదే ఇంకా పొట్టలోనే ఉన్నారని చెప్పా కదా, ఇంకా చాలా టైం ఉంది.
నాగి గారు, మైసెల్ఫ్ హేమమాలిని.
హాయ్ హాయ్
యాక్చువల్లీ ఇందాక క్వశ్చన్ కంటిన్యూ చేసిన, మీ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, సావిత్రి వినిపించే పేరు అవుతుందని. అలాగే నాగశ్విన్ ఆల్రెడీ వినిపించేసిన పేరు మా అందరికీ కూడా, మొత్తం అందరికీ కూడా పరిచయం చేశారు what is Nag Ashwin అని చెప్పేసి ఒక్క కల్కితోటి. First of all, thank you so much for giving such a good film for all of us. And ఇందాక చెప్పింది అంటే మ్, మిగతా వాళ్ళకు కూడా అర్థం కూడదు.
Thanks అండి.
సో విజయ్ దేవరకొండ గారిని మొన్న ఒక ఈవెంట్లో కలిసినప్పుడు మిమ్మల్ని లక్కీ లక్కీ చామ్ అని చెప్పేసి అనుకుని నాగశ్విన్ గారు అన్ని మూవీస్లో తీసుకోవడం జరిగింది. సో ఏమని ఫీల్ అవుతారంటే, అట్లేం లేదు, నాగికి నాకు కంఫర్ట్ ఉంది, సో అందుకనే.
యా.
అండ్ వన్ మోర్, మీదేంటంటే లైక్ ప్రతి దాంట్లో కంఫర్ట్ ఉంది అని చెప్పేసి తీసుకుని అన్నారు. కానీ మీ ప్రతి మూవీలో నా లైక్ విజయ్ దేవరకొండ గారు అలాగే ఆ, మాల్విక గారు ఇద్దరూ కనిపిస్తారు. Why the reason ఏంటి అంటే నిజంగానే లక్కీ చామ్స్ అనా, లేదంటే ఇంకేదన్నా బియాండ్ కంఫర్ట్ జోన్ ఉంది వర్కింగ్ అనా?
యా, అంతే అనుకోవచ్చు. అంటే comfort and lucky charms and first cinema కదా, it's always first movie's always special, so yeah.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.